రైట్, ఇక bolla satish babu గారు టీడీపీ రాష్ట్ర కోఆర్డినేటర్, వారు కూడా లైవ్లో సిద్ధంగా ఉన్నారు.
okay.
సతీష్ బాబు గారు నమస్తే. సతీష్ బాబు గారు వినిపిస్తుందా?
నమస్తే మురళి గారు. నమస్తే అండి.
ఎస్, చేసినటువంటి కామెంట్స్ బయటకు వచ్చి మూడు విషయాల మీద ప్రధానంగా వారు చేసినటువంటి రెడ్ బుక్ సంబంధించి, గతంలో టీడీపీ కేంద్ర కార్యాలయం మీద దాడికి సంబంధించి, ఇతరత్ర కక్ష సాధింపు పాలన, అసలు రాష్ట్రంలో పాలన ఉందా, తన ఇంటి తన ఇల్లు మునగకుండా ఉండటానికి కంప్లీట్గా బెజవాడ నగరాన్నే ముంచేసినటువంటి పరిస్థితి ఉంది, ఎవరు కూడా ప్రజలు దీన్ని అర్థం చేసుకోవాలి అందరూ కూడా అనేటువంటి కొన్ని కీలకమైనటువంటి కామెంట్స్ చేశారు వారు. అంటే కంప్లీట్గా సాక్ష్యాధారాలతో సహా ఇలా కాదు ఇలా కాదని చెప్పినప్పటికీ కూడా అర్థం చేసుకోకుండా కామెంట్ చేస్తున్నారని టీడీపీ చెప్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితి. నిజంగా ప్రజలు బిలీవ్ చేసేటువంటి పరిస్థితి ఉందా? వారు చెప్తున్నట్టుగా నిజంగా రెడ్ బుక్ పాలన అనేది నడుస్తోందా ప్రస్తుత పరిస్థితులను బట్టి చూస్తూ ఉంటే?
మురళి గారు, ముందుగా మీకు స్వతంత్ర న్యూస్ వీక్షకులకి, అదేవిధంగా ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళి వాళ్ళ మిత్రుడు, వాళ్ళ క్రైమ్ పార్ట్నర్ నందిగం సురేష్ గారిని పరామర్శించి వచ్చారు. ఆ సందర్భంగా ఆయన మాట్లాడిన మాటలు చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. ఎందుకంటే రెడ్ బుక్ అనే దాని గురించి అది ఇప్పుడు మేము తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరు రెడ్ బుక్ మాట ఎత్తట్లేదు. లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్ర సందర్భంలో ఆ రోజున ఎదురైన పరిస్థితులు, కనీసం ఆయన పాదయాత్రలో ప్రజలను పలకరించనివ్వకుండా ఎక్కడైనా మీటింగ్లు మాట్లాడుతుంటే అడ్డుకుంటూ నిబంధనలకు విరుద్ధంగా అక్కడ వ్యవహరించిన అధికారులు, ఆ పాదయాత్ర సందర్భంలో ప్రజలు ఎవరెవరైతే అధికారులు లేకపోతే అప్పటి వైసీపీ ప్రజాప్రతినిధులు ఎవరైతే దురాగతాలకు పాల్పడుతున్నారో, దుర్మార్గాలకు పాల్పడుతున్నారో వాళ్ళ మీద ప్రజలు చేసిన ఫిర్యాదుల మేరకు లోకేష్ బాబు గారు మేము ఒక రెడ్ బుక్ ని తయారు చేస్తున్నాం, ఈ దుర్మార్గపు పరిపాలన చేస్తున్న ప్రజాప్రతినిధుల విషయంలో కానీ, ఎవరైతే నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్న అధికారుల విషయంలో కానీ చర్యలు తీసుకుంటాము, దానికోసం ఈ రెడ్ బుక్ ని అమలు చేస్తున్నాము అని చెప్పిన మాట అయితే వాస్తవం. కానీ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలోని కూటమి ఎప్పుడైతే భారీ మెజార్టీతో దాదాపు నూట అరవై నాలుగు సీట్ల మెజారిటీతో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిందో ఆ రోజునే చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ మా విధానం, మా వైఖరి, రెడ్ బుక్ విషయంలో మా మీనింగు కూడా చాలా స్పష్టంగా తెలియజేయటం జరిగింది. ఏం చెప్పారు? రెడ్ లో మా ఎబ్రివేషన్ మార్చేది, ఆర్ అంటే రీకన్స్ట్రక్షన్, ఈ అంటే ఎంపవర్మెంట్, డి అంటే డెవలప్మెంట్, మా రెడ్ బుక్ మీనింగ్ ఇది అని చెప్పి చాలా స్పష్టంగా మా లోకేష్ బాబు గారు కూడా చెప్పడం.
ఎస్ సతీష్ బాబు గారు, సతీష్ బాబు గారు.